డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చారని, ఉపాధ్యాయులు సమాజ నిర్మాతలుగా వృత్తిపరంగా ఎంతో ఉన్నతమైంది అని కళ్యాణదుర్గం ఎమ్మెల్యేలు సురేంద్రబాబు పేర్కొన్నారు. ప్రజావేదికలో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో గురుపూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలనతో పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ ఉపాధ్యాయులను సదా గౌరవిస్తామని, వారి సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం సానుకూలంగా ఉంటుందన్నారు. కళ్యాణదుర్గంలో ఉపాధ్యాయ భవన్ నిర్మించేందుకు కృషి చేస్తామన్నారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా వారికి నేను పాదాభివందనాలతో ఈ సభ ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గురువే దైవం అనే సాంప్రదాయం మన భారతదేశంలో మనకి మన తల్లిదండ్రుల నుంచి గురువుల నుంచి నేర్పించిన విద్య. ఎక్కడికి పోయినా కూడా గురువును గౌరవించడమే మన బాధ్యత. ఆ గురువు బాధపడితే అన్ని రకాలు కూడా మంచిది కాదనేది అందరికి కూడా ఒక దృఢమైన నమ్మకం. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో వాళ్ళ పిల్లలు కూడా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి పిల్లను కూడా ఆ గురువు దగ్గరికే పంపించి ఏ దాంట్లో సక్రమంగా చదువుకోవట్లేదు వాళ్ళకి ఆ చదువు చెప్పడానికి ఆ గురువే కావాలి. కాబట్టి ఆ గురువుని ఎప్పుడు కూడా గౌరవించాలి. ఎప్పుడైతే ఆ గురువు మంచి విద్యా బోధన చేస్తారో వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తులో బాగుంటారనేది ప్రతి ఒక్క తల్లిదండ్రుల ఆశ, ఆశయం. అలాంటి గురువులకు మనం ఎప్పుడు ఎప్పుడు కూడా గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏదేమైనా కూడా ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే గురువులు అనే వాళ్ళకి ఎప్పుడు కూడా విలువ ఉంటుంది, ఎప్పుడు కూడా గౌరవం ఉండేది. కానీ గడిచిన ఐదేళ్లలో మాత్రం గురువులకి ఎక్కడా విలువ లేకోకుండా చేసిన నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. గురువులు అంటే గౌరవం లేకోకుండా రకరకాలుగా ఇబ్బంది గురి చేసిన ప్రభుత్వం. ఎందుకంటే మనం ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలనే ఉద్దేశం కాదు, కానీ గడిచిన ప్రభుత్వం మాత్రం గురువులు నానా ఇబ్బందులు గురి చేసింది. వాళ్ళకి ఏ రకంగా ఏ రకంగా ఇబ్బందులు అంటే చెప్పడానికి కూడా వీలు లేదు. అంటే మానసికమైన ఇబ్బందులకు గురయ్యారు. చాలా చోట్ల వాళ్ళకి ఏదైతే రావాల్సిన ఉద్యోగ సరైన జీతాల్లో కూడా ఉద్దేశపూర్వకంగా కూడా ఒకటో తారీఖు ఇవ్వాల్సిన జీతాలు కూడా ఇవ్వకోకుండా తర్వాత నెల తర్వాత కూడా తీసుకున్న కాలాలు కూడా చాలా ఉన్నాయి.
ఇంతమంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఏదో ఒక చోట సమావేశం కావాలి, వాళ్ళ సమావేశం వాళ్ళు వాళ్ళ సమస్యలు చర్చించుకునే విధంగా కూడా ఏదో ఒక ప్రాంతం ఒక ఒక ప్లేస్ కావాలి. కాబట్టి ఆ ప్లేస్ ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కట్టకపోవడం కూడా మనందరూ కూడా ఆలోచించి ఆలోచన చేయాలి. ఏదేమైనా కూడా ఈ ఉపాధ్యాయ భవన్ అనేది కూడా చాలా అత్యవసరం. మీతో ఒకరోజు సమావేశమై ఎక్కడ కట్టాలి, ఏ విధంగా కట్టాలి అనేది కూడా అందరితో చర్చించి నేను మా విద్యాశాఖ మంత్రితో కూడా ఒకసారి మాట్లాడి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారితోనూ అలాగే మన ఆర్డీఓ గారితో కూడా చర్చించి స్థలం ఏది బాగుంటుందో చూసి ఆ విద్యాభవన్ కూడా మనం ప్రారంభించి మనం త్వరలో ప్రారంభించి ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూర్తి చేసి మీకు ఆ అవకాశం ఉండేటట్టు చేస్తానని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. నిజంగా రాత్రి పడుకున్నా నాకు అదే వస్తుంది, పొద్దున్న లేచి బయలుదేరినా నాకు అదే గుర్తు వస్తుంది. నా పైన చాలా బరువు బాధ్యతలే ఉన్నాయి. ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలుస్తుంది ఎమ్మెల్యే ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేడు అనేది. కానీ ఒక నా అదృష్టంగా నేను ఎక్కడ భావిస్తున్నానంటే ఈ ప్రాంతంలో ఆ ప్రాంత ఆ బీటీపీ ప్రాజెక్ట్కి మా సంస్థ ఏదైతే ముందు నేను ఇప్పుడైతే ఆ సంస్థలో లేను, కానీ ఆ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఇక్కడ కాంట్రాక్ట్ సంస్థగా ఉండేది. ఈ సంస్థ రెండు వేల పద్దెనిమిదిలో ఈ బీటీ ప్రాజెక్ట్ దక్కించుకుంది. అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. అంటే ఈ పదేళ్ళు ఆల్మోస్ట్ ఏడేళ్ళు ఈ కాల పరిమితి ఏదైతే ఉందో రకరకాలుగా రేట్లు మారిపోయి రకరకాల ఇబ్బందులు గురైనా, అంటే ఆ రోజు ఈ ప్రాజెక్టు మూడు వందల నలభై కోట్లు ఆ కంపెనీకి దక్కితే ఈ రోజు అదే ప్రాజెక్టు మనం ఎస్టిమేషన్ చేస్తే అదే ప్రాజెక్టు ఆరు వందల యాభై ఏడు వందల కోట్లు పోయే అవకాశం ఉన్నా కూడా నేను అదేదైనా మరి అది ఒక ఎమ్మెల్యే స్థాయిలో అదేదైనా నేను ప్రోత్సహిస్తే ఎమ్మెల్యే స్వార్థం కోసం పనిచేశాడు, ఎమ్మెల్యే స్వార్థం కోసం ఎస్టిమేట్లు పెంచాడనే ఆ దుష్ప్రచారంతో నాకు ఆ ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఆ కంపెనీ వాళ్ళు ఒప్పించి నేను పాత రేట్లతోనే ముందుకెళ్దాం అనే ఉద్దేశంతో కూడా చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కూడా అడిగారు, నువ్వు బీటీపీ ప్రాజెక్ట్ అంటున్నావు, ఏమన్నా ప్రైస్ ఏమన్నా రివైజ్ చేస్తున్నావా, రేట్లు ఏమన్నా వెళ్తున్నాయంటే లేదు సార్ పాత రేట్లతోనే పోతున్నా అంటే వెరీ గుడ్, అలాగే ఉండాలి, మనం మనం ఎప్పుడు కూడా ప్రజల్ని స్ఫూర్తిగా ఉండాలి, ఆ స్ఫూర్తిని కొనసాగించాలని మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ఏదేమైనా కూడా ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తా, ఈరోజు ఈ గురువుల మధ్యలో చెప్తున్నానంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎక్కడికి పోయినా కూడా స్కూల్స్ పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. ఏ ఒక్క స్కూల్ కూడా